హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ హెల్దీ కేక్. మైదా, షుగర్ వాడకుండా హెల్దీగా గోధుమ పిండి, బెల్లంతో కేక్ని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లోకి అరకప్పు బెల్లం, పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, అరకప్పు పెరుగు, అరకప్పు పాలు, half tea spoon vanilla essence, పావు tea spoon baking soda, half tea spoon baking powder, pinch of salt add చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న క్రీమ్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. పావు కప్పు బాదం పౌడర్, 1 కప్ గోధుమ పిండి యాడ్ చేసుకుని ఉండలేమి లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న క్రీమ్ని బటర్ పేపర్ పెట్టుకున్న కేక్ టిన్లోకి యాడ్ చేసుకోవాలి. లమ్స్ ఏమీ లేకుండా 2 టైమ్స్ ట్యాప్ చేసుకుని పైన చిన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న కడాయిలో స్టాండ్ పెట్టి మూత పెట్టి 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న బౌల్లో కేక్ టిన్ పెట్టి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 40 to 45 minutes కేక్ని బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత మూత తీసి నైఫ్తో చెక్ చేస్తే నైఫ్కి ఏమీ అంటకుండా వస్తే కేక్ చక్కగా బేక్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కేక్ టిన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లరనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్లోకి కేక్ టిన్ని బోర్లించి 2 టైమ్స్ ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా మౌల్డ్ అవుతుంది. కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా స్పంజీగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు హెల్తీగా స్నాక్స్ బాక్స్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.